ఎక్కువ ఘంటసాల గారు మది శారదాదేవి మందిరమే అన్నది జయభేరి. మది శారదాదేవి మందిరమే కుదురైన నీమమున కొల్చేవారి అన్న పాటలో ఆయనకి ఈ పాట అంటే ఎందుకంటే ఇష్టం అంటే ఆయనకి రెండు గుర్తుకు వస్తాయట. ఒకటి, తను ఇంకొక ఇద్దరు విద్వాంసులతో కలిసి పాడాను అంటే రఘునాథ్ పాణిగ్రాహి గారు, సో పిబి శ్రీనివాస్ గారు, ఇటువంటి వాళ్ళతో కలిసి పాడాను అన్న ఒక తృప్తి ఒక పాయింట్ అయితే, రెండోది ఈయన విజయనగరంలో పట్రాయని సీతారామ శాస్త్రి గారు దగ్గర నేర్చుకున్నప్పుడు ఈ స్టూడెంట్స్ అందరూ కూడా సంగీత సాధన చేసేవారు. అది గుర్తుకొచ్చే ఈ పాట వింటే ఆయనకి అది గుర్తుకొస్తుందిట. అందుకని ఎప్పుడు కూడా ఆయన ఈ పాట అంటే నాకు ఇష్టం.